బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లా ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలో మహిళా ఉద్యోగిపై డీటీసీ వేధింపుల ఘటనపై ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. Joint transport commissioner B Krishnaveni ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. బాధితురాలు ఆమె భర్త నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. dtc chandrasekhar రెడ్డిని బాధితురాలి భర్త ప్రశ్నించారు. కార్యాలయంలో సీసీ ఫుటేజ్ ని పరిశీలించిన కమిషనర్ కృష్ణవేణి ఉన్నతాధికారులకు నివేదిక పంపారు. పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై వేధింపులు ఉండకూడదని చెప్పారు. చంద్రశేఖర్ రెడ్డిపై ప్రభుత్వం నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. రైట్, ఇక అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కడప కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఒక మహిళా ఉద్యోగిపై వేధింపులకు పాల్పడిన డీటీసీ అధికారిపై అటు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
ఏదైతే చంద్రశేఖర్ రెడ్డి లైంగిక ఆరోపణలు కూడా తారాస్థాయి చేరడంతో ప్రస్తుతం అతన్ని ప్రభుత్వం సరెండర్ చేశారు. అదే విధంగా అతని మీద వచ్చినటువంటి ఆరోపణలు కూడా విచారణ అధికారిగా, జాయింట్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా ప్రస్తుతం కృష్ణవేణి కూడా విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం నిన్న అంతా కూడా కడప రవాణా శాఖ కార్యాలయంలో కూడా ప్రస్తుతం అధికారులు అడిగి సమాచారం అందుకున్నారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా పూర్తిగా పరిశీలించడం పరిశీలించినట్టు తెలుస్తుంది. అయితే ఆ కేవలం ఆ మార్నింగ్ సమయంలో కూడా ఆ మహిళా అధికారిని కూడా రమ్మని చెప్పి ఆమె అసభ్యకరంగా ప్రవర్తించేందుకు కూడా ఆ ఏర్పాట్లు చేశారు. దాన్ని ప్రతిఘటించి ఎమ్మటే కూడా భర్తకు చెప్పారు. వాళ్ళ భర్త కూడా ఇరువురు వచ్చి ఆయన dtc chandrasekhar ని ప్రశ్నించడం జరిగింది. ఆ తర్వాత ఆ మహిళా అధికారిని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగడంతో ప్రస్తుతం సద్దుమణిగింది అనుకున్న టైంలో ప్రస్తుతం ఆమె ఇచ్చినటువంటి పోలీస్ కంప్లైంట్ ఆధారంగా ప్రస్తుతం విచారణ కూడా తారాస్థాయి చేరింది. పూర్తి విచారణ కూడా కంప్లీట్ చేసి ప్రస్తుతం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు కృష్ణవేణి అధికారి చెప్తున్నారు. అయితే దీని మీద కూడా ప్రస్తుతం ఆయన గతంలో కూడా గుంటూరు అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో పనిచేసిన సమయంలో కూడా చాలా ఫిర్యాదులు అందాయి. తీరు మార్చుకోకపోగా ప్రస్తుతం మహిళల ఉద్యోగుల పట్ల కూడా శాపంగా మారుతున్నారు. ఎందుకంటే ఫ్రీగా పనిచేసి స్వేచ్ఛగా పనిచేసేందుకు కూడా మహిళా ఉద్యోగులు కూడా ప్రభుత్వం చాలా చక్కటి ఏర్పాట్లు చేస్తారు. దానికి అనుగుణంగా ప్రస్తుతం మహిళా ఉద్యోగులు కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండేందుకు కూడా ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్న సమయంలో ఇటువంటి చంద్రశేఖర్ రెడ్డి అధికారుల వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది అనేది కూడా ఇప్పటికే మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆ dtc chandrasekhar రెడ్డి మీద ఇప్పటికే వేటు వేశారు. ప్రస్తుతం అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఈ విచారణ కూడా ప్రస్తుతం ప్రభుత్వానికి అందిన తర్వాత దీని మీద శాఖపరమైన దాంతో పాటు కేసు కూడా నమోదైతే ఉద్యోగం కూడా తొలగించే అవకాశం ఉంది.